సరిగా ములక్కాయలు వేసి తినకపోతే రోజు ములక్కాయ వండుతాం.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అది పావుదొక్క ఎనిమిది అయితే అయింది. మనం అయితే యుద్ధానికి ఇది హలో సిద్ధం అవుతున్నాం అనమాట.
ఆగు, కనపడ్డానా?
Welcome to Jhansi channel Palleturi jevitham.
Hi అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? చెప్పాను కదా అనిల్ ఛానల్లో మిస్ అయిపోయింది, మన ఛానల్లోకి అయితే వచ్చేసింది అనమాట.
పని వంద రోజుల పని.
టైం అయితే ఎనిమిది అయిపోయింది. చకచక వెళ్ళిపోవాలి, జనం వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే మనం లేట్ చేసే కొంది లేట్ అయిపోయి తగ్గిన పడిపోతుంది, చేయలేమన్నమాట. అందుకని నేను ఇష్టపడి వండుకున్నానండి ములకాయ పులుసు. గబగబ వచ్చి తినేసేయాలి. నడు గబగబా.
ఇదిగో ఇది నీ పనా, ఇది నా పని, వాటర్ బాటిల్ నీ పని.
ఆగా
ఇది లేకపోతే ఎండాకాలంలో పని అవ్వదండి. ఏ పని చేసినా కానీ, చిన్న పని చేసినా కానీ. అంటే ఇదంటే ఇది లోగో చూసారు మీరు, లోపల వాటర్. ఓకే, బొచ్చు తీసుకోవా?
తీసుకుంటా.
బొచ్చులో మొయ్యాలి. I'm very happy. మనం పారత పైకి చేసే పని లేదు, బొచ్చులు అయితే చాలు.
పడింది తాతయ్యకి.
ఇదే మా పల్లెటూరు.
అవును, ఇదేనండి మా పల్లెటూరు. అంటే చేల్లోకి వచ్చాం కదా, ఏం చెప్పాలి తెలియట్లే, ఆకలి అవుతుంది. ఆ గ్రూప్ వాళ్ళు ఇంకా రాలా.
నువ్వు చేసే పనులు ఎట్టాగ నా సాగరంగా పని అయిపోయి వెళ్ళేటప్పుడు ఉంటది ఇంకా.
కాదులే, అంటే తింటే చేయలేమని
యాక్చువల్లీ ఇదిగోండి, ఇక్కడ ఒక ఇది కాలువ ఉంది. మనం ఫస్ట్ సురేంద్ర మేమందరం చేసాం కదా ఈ కాలువ. వచ్చి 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 ఏడ దాకా వచ్చింది. ఏడ చేస్తాను అనమాట మనుషులు, వేరే గ్రూప్ వాళ్ళు. ఆరు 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 అక్కడ. ఇప్పుడు మా గ్రూప్ వాళ్ళు కూడా వస్తే మేము కూడా అక్కడే పక్కన చేస్తాం అనమాట. మా గ్రూప్ వాళ్ళు ఎవరు రాలే, మేమే మేము ముందు వచ్చాం.
ఎవరు రాలా, పని వద్దా
పని వద్దా,
చేయరేమో ఒకవేళ.
స్టైల్గా వచ్చాం చూడండి. ఇంక నువ్వేం స్టైల్ లే, నా చెప్పులేక అవి కూడా.
ఇదిగో నేను కూడా ఇదిగో క్లిప్పులు కొన్నాను నిన్న పిల్లల కోసం అన్ని బోర్లలో
ఏది నల్లగా చీకట్లో కనపడతల్లా.
కనబడిందా? అది కనబడిందా?
హలో హలో, యాక్చువల్లీ ఇటు నుంచి అయితే
ఇదిగో ఇదిగో రెండు మూలలు ఇవి.
ఓరి నాయన నీకు నీ క్లిప్పులకు ఓ దండమా తల్లే.
అంటే తేలికలో వచ్చినాయి, పిల్లలు లేరు కదా, కొని పెట్టుకుంటే సరిపోతుందని కొన్నా, అట్టే కొన్నా.
అబ్బా సరే అయితే ఇదిగోండి, ఇటు నుంచి వచ్చాం మనం. ఇటు నుంచి తెలుసు కదా, పోయినసారి చూపించా. ఇది మన ఊరు, ఇది మన బంధువులు. ఎవరు తెలుసా? నేను వచ్చినప్పుడల్లా పలకరిస్తాను, నువ్వు పలకరివా?
ఆ పాలకు తెచ్చుకోలే నువ్వులే, ఏ నువ్వులే.
భయ్యం. సాయంత్రం వచ్చి పలకరిస్తారండి ఇంటికి, భయ్యం.
నేనేం భయపడను,
ఒక బాక్స్ అన్నం పెట్టుకు రాకపోతే ఝాన్సీ
ఏం కాదులేరా.
రాని, మన టీం బ్యాచ్ని రాని.
వాళ్ళు ఎప్పుడు పోతారు అసలు? అక్కడికి వెళ్తే వాళ్ళు ఎటు చేస్తారు ఏందనేది చెప్పిద్దిరా. ఆగ్నేసక్కకి ఫోన్ చేయలోపు.
పద, ఎత్తుకో ఎత్తుకో, బొచ్చు ఎత్తుకో, నడుచు నడుచు నడుచు.
కళకళలాడిపోతుంది చేలు. నువ్వు వస్తుంటే ఇలా ఒక్కనే ఇట్లా భుజాన పెట్టుకుని, ఇగండి మీకు తెలుసు కదా, భుజాన్ని ఇట్లా పెట్టుకుని ఒక్కనే వెళ్తా ఉండేవాడిని ఇట్లా. ఇప్పుడు మా టీమ్మేట్ వచ్చింది. Hi teammate.
Hi.
అనమాట సంగతి. ఎండ దుంప తెంపక ముందే మనం పని చేసుకుని ఫాస్ట్గా పని చేసుకుని వెళ్ళాలి.
అటు గోపుముళ్ళు ఉంటుంది.
ఓకేనా టీమ్మేట్?
సరే.
భోజనాలు కదే పెళ్ళికైనా భోజనాలు అంత అదేగా.
అమ్మ లోతు తీయద్దురా.
వరకు తింటారా?
ఏందా ముళ్ళ?
మంచి చూపించారు బాగా.
అంతే చూపించారయ్యా.
వాళ్ళు మనల్ని చూసి వాళ్ళు మనం ఆడ చేయలా, మంద చేసినట్టే చేయమన్నాడు అంట ఆయన. మచ్చ వేయకుండా వెళ్ళాడు అంట వాళ్ళకి.
ఎవరు అత్తగా
మనిషికి ఒక పొలుగు వేసుకొచ్చారు ఆడవాళ్ళు.
పోలప్ప ఏంది అప్పుడే వెళ్ళిపోతున్నా?
అయిపోయింది పని, అది వెళ్ళిపోతున్నారు జనం.
ఇదిగోండి టైం అయితే ఇంచుమించుకు పది అయింది. ఇది మా గ్రూపు. అక్కడ కనపడుతున్నారు చూసారా, అది వేరే గ్రూప్ అనమాట. ఇదిగోండి చేసిన వర్క్ చేసామన్నమాట. ఆకలి అవుతుందా? తిని వెళ్దామన్నా ఇందాక నేను.
అది తింటే అసలు ఇది కూడా చేసేవాళ్ళం కాదు. రా అగ్గేస్తుందో
సర్లే పద. ఝాన్సీ బొచ్చులు తీసుకెళ్దాం వెళ్ళి.
రా.
ఇదండి, ఇదిగో అక్కడ కదా మన ఊరు. ఇక్కడ మా ఫ్రెండ్ ఉన్నాడు రాజుగాడు, మన సిమెంట్ పని చేసే బొచ్చులు అయితే తెచ్చాడు అనమాట. అవసరం ఉండి ఇప్పుడు వీళ్ళందరూ ఇటు వెళ్తే మనకి చారు చెట్ల నుంచి వెళ్ళి
ఇటుకు వెళ్దాం, మట్టి మోసుకోవాలి సాయంత్రం నుంచి.
అక్కడ బొచ్చులు తీసుకుని అటు నుంచి వెళ్దాం.
తీసుకో
ముయ్యకాయ్
అబ్బా, ఇన్ని పట్టుకుంటా.
పద
నువ్వంటే పార మారింది, మార్చుకుంటా పరిగెత్తుకొచ్చావు.
పద పద పద.
ఎటు వెళ్ళాలి ఇప్పుడు?
ఇటే కట్టన బా, ఈ చెరువు కట్టన
ఈ ఇట బోరకా
కట్ట మీద పద.
దీంట్లో చేపలు ఉండవా?
చేపలకి ఏం కర్మ, తాబేళ్ళు మొసళ్ళు అని ఉంటాయి.
ఆడుతాను
పట్టుకుంటావా? ఇదిగోండి మా ఊరు, మా పక్క ఊరు పక్కన పెద్ద చెరువు ఉంది. ఇదిగో చూసారు, ఇదంతా చెరువే ఇదంతా. ఇందులో ఇగో చేపలు చూడండి చచ్చిపోయినాయి. ఇంకా ఉండయి ఉండయి ఎండకి భయంకరమైన ఎండలు కాస్తున్నాయి కదా, తట్టుకోలేక చాలా వరకు చచ్చిపోయినాయి. వాటినేమో కొంగలు తింటున్నాయి. మేము వచ్చామని వెళ్ళిపోయినాయి లేండి కొంగలు, లేదా అక్కడ వాడి వాలి ఇప్పుడు కొంగలు తింటున్నాయి అనమాట. ఏం చేసి దిగదాం మరి లైన్లోకి?
పెడితే పడితే మట్టి అయ్యట మట్టి అయ్యట అడ్డ కట్టేసి పడతాట.
అమ్మా నాకు అంత టాలెంట్ లేదు.
అయ్యో
కదులుతున్నాయి ఇగో, ఏంటి చేపలే.
పార ఉంది, చక్క మట్టి వేయచ్చాడు.
స్మెల్ వస్తుందిలే, బ్యాడ్ స్మెల్, చచ్చిపోయింది ఎదురేపా.
ఇగో
అబ్బో ఇయ్య స్మెల్ వస్తుంది. ఓరే నాయన ఏడెందుకు పోసారు చేప తలకాయలు ఝాన్సీ వండుకుని పడేసారు ఎత్తుకొచ్చి. అబ్బా ఏరువాక సాగిందో రన్నో అని
ఏడకో తీసుకొచ్చి చెప్తున్నావు.
మన పక్కూరు ఇదిగోండి, ఇది మన మరకావారిపాలెం, ఇది మన చెన్నై గారిపాలెం, దీని అవతల మన ఊరు. షబ్బా వంపు చూడు ఝాన్సీ ఎట్లుందో, హైవే వెళ్ళినట్టు.
బాగుంది.
కానీ బాగుండిద్ది అసలు ఇట్లాంటి అట్మాస్ఫియర్ తిరగటం. సాయంత్రం టైంలో అయితే ఇంకా బాగుండిద్ది ఝాన్సీ, చల్లగా చల్లగా ఉండిద్ది కదా.
చల్లగాలి అదే
ఇప్పుడు ఎండ అనిపించింది కానీ అప్పుడైతే ఎండ అనిపించదు. వచ్చి చక్కగా ఈ తాటి చెట్లు కుండా ముంజికాయలు కొట్టుకుని ఏంది ఆ తాటి చెట్టు కిందే కూర్చుని తింటా బాగుండిద్ది. చిన్నప్పుడు వెళ్ళేవాళ్ళం కుర్రోళ్ళతో పాటు.
ముందుకాయలు లేవు ఈసారి అసలుగా.
వద్దాం ఏడో చోట
నువ్వు ఎక్కుతావా?
నిన్ను ఎక్కిత్తా.
నాకు సైకిలే రాదు.
పాతకాలంలో తూములు నీళ్ళు ఆ కాటు నుంచి ఇటు వచ్చేదానికి ఇది పెద్ద హైట్ రోడ్డు అనమాట. ఇట్లా ఎక్కితే మెయిన్ రోడ్డు. ఈ అడవిలోంచి బయటపడ్డాం బేర్ గ్రిల్స్ గారిని.
ఈ రోడ్డున అయితే నేను నేను వెళ్ళా వంద రోజుల పని అప్పుడు సర్వే కల్లా ఇటు నుంచే నడుచుకుంటూ వెళ్ళా.
అవును ఇటే మరి.
ఈ బారు
అమ్మయ్యా ట్యాంకర్ వస్తుంది ఇట్రా.
మంచినీళ్ళదే మంచినీళ్ళదే ఇంకా అడిగితే కాసిన పట్టేవాడే ఆడ పట్టాల గవర్నమెంట్ అటు పంపించింది ఎండాకాలం నీళ్ళు
మంచిదేనా పట్టుకో మరి డబ్బాలో. గవర్నమెంట్ది కాదండి అది, నీకు తెలియదులే పద.
అవునా, మాకెళ్ళా వస్తాయి. ఇదిగో
ఈ పార ఒకటే మొహం పొలాలు ఉండే ఈడ,
అయ్యో పాములు ఉంటాయి, అటు పడితే అట్ట వెళ్తున్నావు.
మంచి మంచి మొహం పొలాలు ఉండే ఈడ,
నాకు కూడా ఎత్తురాదు
పాములు ఉంటాయి ఈడ.
మరి. అదే మోదుగు
మొహం పొలాలు అయితే కనపడుతుంది, దీని మొదలు కనపడుతుందా? ఏ జెన్సీ
లేకపోతే అది ఆడ పెద్ద చెట్టు ఆడ ఇరుక్కోవచ్చులేరా.
ఉందా
ఇదిగో చెట్ట అందుకని ఎగిరితే అందిద్దిరా.
ఎక్కడా?
అదిగో చెట్టు
ఊ అదే నేనేం పది అడుగుల మనిషిని అనుకున్నావా ఏంది?
దూరం నుంచి చూస్తే అందేటట్టుంది.
ఇక్కడ పెద్ద లోయ ఉంది, అదిగో చూడు, పొరపాటును కూడా ఉంది ఇది. పద ఏది పారచి బొచ్చులు తెపు. హలో చెన్నై గారి పాలెం వాస్తవ్యురారా, వాస్తవ్యురారా రోడ్డు డైరెక్ట్లా వాస్తవ్యులు ఆరా వాస్ ఏమంటారు ఇదే ఇల్లు.
ఏది ఇలా
నేను ఎక్కడ కూర్చుంటా లేపో, ఆడ పడితే ఆడ సతికిలు పడుతున్నాయి ఝాన్సీ. ఏ ఇంట్లో ఉండే అంటలేరా. అమ్మయ్యా మేడకు వచ్చాం. వేర్ is my బొచ్చలు? అయ్యి ఉండయి.
లే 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 రా కూర్చున్నా చాలు. పార్ టేకు టేకేవా పదా.
అంత దయ్య ఈ రెండు బరువు నేను పట్టుకెళ్ళాను.
హలో హలో సంకలం ఉండే ఝాన్సీ పదా. ఎక్కడికి పారి వాడకని అనుకుంటా.
ఎందుకు పారి కొడక
రోడ్డుని వెళ్ళాము కానీ లెఫ్ట్ తీసుకో చాల్లోకి. బాబాయ్ ఏం సంగతులు, ఖాళీగా ఉండా ఈరోజు? వెళ్ళలేదా? హాయ్ చెప్పు ఒకసారి మా ప్రేక్షకులకి. మా అడుగుతున్నావుగా. వెళ్తున్నావులే వంద రోజుల పనికి వెళ్ళి. రాజు కూడా బొచ్చులు తెత్తాను. అబ్బా అన్నం తినక ముందే చచ్చిపోతున్నాము, ముందుకు పడతావు. ఏందమ్మాయి వాటర్ ఏం ఝాన్సీ
పల్లె అని ఒక గెంటి
అయిపోయేటట్టున్నవే. తీసుకో, ఇది ఉంది
వస్తావు కదా,
కాస్త ఉంది ఇదిగో.
అది కాదులే.
ఇక చూపించు ములక్కాయల మీద నీ వీర ప్రతాపం. మాటలు రావు. నువ్వు వేసుకో, నువ్వు వేసుకో, ముందు నువ్వు వేసుకో, వేసుకుని తిను. నా వద్దులే నీ ములక్కాయలు నువ్వే తిను. నువ్వు పెద్దదే వస్తుంది. ఏం చేసి అంత నీరసం అయిపోయా?
టైం ఎంత అయింది?
ఒకటి వేసుకుంటానులే చిన్నది, ఒకటి కానీ రెండు కానీ
సరిగ్గా ములక్కాయలు వేసి తినకపోతే రోజు ములక్కాయ వంట.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया, गमछा भी खुल गया मेरा लेंटी, ये देखिए।
చాలా.
సర్లే, అటు కాదు,
తింటున్నా తింటున్నా
ఇదిగో
తిను, అట్టా తిను.
ఎటు రావాలి? చాలే మింగు
చాలట
చాలు.
నేను వేసుకోలేవు ఏం ముదిరిపోయినట్టు. ములక్కాయల విషయం పక్కన పెడితే అండి చాలా అయితే చాలా బాగుంది. నాకు యాక్చువల్ ఉల్లిపాయలు చారు చాలా ఇష్టం. ఎన్నాళ్ళ నుంచి అడుగుతున్నా అంటే పెట్టమని. చాలా అంటే చాలా ఇష్టం కదండి ఉల్లిపాయల చారు. చిన్నప్పుడు మా అమ్మ పెట్టేది.
నాకు ఒకసారి వండి చూపి నేను వండుతా.
మా అమ్మ వచ్చినప్పుడు అడుగుతూ ఉల్లిపాయల చారు అట్ట.
అడుగుతా ఉండు.
చెప్పు చెప్పండి అడుగు.
సరే
అదేంటి సంగతి. రేపైతే వంద రోజులు పని, నేను సెలవు. మన మన సార్ ఉన్నారు కదా, వెంకట సార్ ఫోన్ చేశారు హైదరాబాద్ నుంచి వస్తున్నారంట.
నేను అయిపోయా
పెళ్ళి ఉంది ఇక్కడ, ఆ పెళ్ళి చూసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు వచ్చి వెళ్ళిన దాకైతే మనం ఇక్కడ ఉంటాం. రేపు ఒక ఒకరికైతే <clears throat> వంద రోజుల పనిలో అంటే గుజ్జు మొత్తం
చే నేను చేసి మిగతా రేపు చేస్తాను చేస్తాను అబ్బా. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.
తిన్నా తిన్నా.
తిన్నా.